ఇప్పుడు బీరకాయ పెసరపప్పుతో పప్పు చేయబోతున్నాము. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే ఫాస్ట్గా కూడా అయిపోతుంది. బీరకాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. మంచిగా ఫైబర్ ఉంటుంది, వాటర్ కంటెంట్ పుష్కలంగా ఉంటుంది కాబట్టి సమ్మర్లో ఈ బీరకాయ అలాగే పెసరపప్పు మనందరికీ తెలుసు పెసరపప్పు మంచిగా చలువ చేస్తుందని. ఈ రెండిటి కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. మనం ఈ రెండిటితో ఇప్పుడు పప్పు చేద్దాం. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఫస్ట్ దీనికోసం ఒక కుక్కర్ గిన్నె తీసుకొని కావలసినంత పెసరపప్పు తీసుకోండి. ఇలా ఒక చిన్న గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాను. దీన్ని ఫస్ట్ మనము వాష్ చేసి పెట్టుకోవాలి. నీట్గా వాష్ చేసుకున్న పెసరపప్పులో మనము ఆల్రెడీ కడిగి నీట్గా చిన్నగా కట్ చేసుకున్న బీరకాయ ముక్కల్ని వేసేసుకుందాం. మొత్తం బీరకాయ ముక్కల్ని వేసేసుకున్నాను నేను. అలాగే ఇప్పుడు ఇందులో పసుపు, ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు ఒకేసారి వేసేస్తున్నాను నేను. అలాగే ఇందులో వాటర్, మనకు బీరకాయ నుంచి కూడా ఫుల్ వాటర్ వస్తుంది కాబట్టి చూసి ఇలా కొంచెం బాగా మునిగి కొంచెం ఎక్కువ అయ్యేంత వరకు వాటర్ వేసుకోవాలి. ఇలా కొద్దిగా చింతపండు, సరిపోలేదంటే లాస్ట్లో నిమ్మరసం పిండేసుకోవచ్చు. సో కొంచెమే వేస్తున్నాను చింతపండు. ఇప్పుడు పచ్చిమిర్చి పేస్ట్, మనం పసుపు ఉప్పు వేసి కొద్దిగా మనం పచ్చిమిర్చి మిక్సీ పట్టేసుకుంటే ఈ పేస్ట్ మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. సో ఇప్పుడు చింతపండు కూడా వేసినాం. పెసరపప్పు నిమ్మరసం కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. అందుకే చింతపండు కొంచెం తక్కువ వేసిన, సరిపోకపోతే కొంచెం నిమ్మరసం అప్పటికప్పుడు కూడా మనం వేసుకోవచ్చు కాబట్టి. సో ఇప్పుడైతే మనం కొద్దిగా ఒక్క చుక్క ఆయిల్ వేద్దాం. ఇది వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అంతేనండి. ఉప్పు వేసాం, కారానికి పచ్చిమిర్చి, పసుపు, బీరకాయ, పెసరపప్పు వేసేసినాము. ఇప్పుడు కుక్కర్ క్లోజ్ చేసేసుకోవాలి. పులుపుకు చింతపండు కూడా వేసేసాం. ఇప్పుడు కుక్కర్ క్లోజ్ చేసేసి ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టేసేద్దాం. అయితే కుక్కర్ క్లోజ్ చేసేసి పెట్టేసాను. ఒక 5 విజిల్స్ వరకు మనం ఏం టచ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒక 2 మీడియం సైజ్ టమాటాలు కూడా ఇందులో వేసేసుకుందాం.
5 విజిల్స్ తర్వాత ప్రెషర్ మొత్తం పోయింది. ఇప్పుడు తీసి చూద్దాం. పప్పు అయితే బాగా ఉడికిపోయింది కదా. మనం పచ్చిమిర్చి పేస్ట్ వేసినాం కాబట్టి ఎక్కువసేపు ఇలా కలుపుకోవాల్సిన అవసరం లేదు. ఊరికే జస్ట్ మనం అలా కలుపుకుంటే చాలు. కావాలనుకుంటే మీరు గంటతో కూడా కలుపుకోవచ్చు. ఇలా ఒక్కసారి మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు మీకు సరిపోకపోతే మనం నిమ్మరసం వేసుకోవచ్చు. పులుపు సరిపోకపోతే, ఉప్పు సరిపోకపోయినా దీంట్లో నుంచి వేసుకోవచ్చు, కొద్దిగా ఉప్పు వేసుకోవచ్చు సరిపోకపోతే. ఇప్పుడు దీన్ని పోపు పెట్టేసుకుందాం. కొంచెం నెయ్యి వేసి పోపు పెట్టుకున్నారంటే ఈ పెసరపప్పుకి మంచి కాంబినేషన్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పోపుకి కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. అలాగే ఇందులో ఆవాలు, మంచిగా జీలకర్ర, అలాగే ఒక ఎండుమిరపకాయ 2 వేసేసుకోండి. నెక్స్ట్ ఇవి కొంచెం ఆవాలు చిట్టుపట్లాడేంత వరకు గమ్ముకుందాం. ఇందులోనే మనం ఆనియన్స్ వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో 2 రెమ్మల కరివేపాకు. ఇప్పుడు ఒకసారి దీన్ని కలుపుకుందాం. ఇది కొంచెం ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వదిలేసేద్దాం. కావాలనుకుంటే మీరు ఇంగు కూడా వేసుకోవచ్చు కొద్దిగా, లేదంటే అవసరం లేదు. పప్పుని నేను ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను మెదుపుకున్న తర్వాత. ఇప్పుడు ఇందులో పోపు వేసేసుకోవడమే. ఇప్పుడు ఇందులో పోపు వేసేసుకుందాం. పులుపు సరిపోకపోతే కొంచెం నిమ్మరసం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మనకు పప్పు అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా సింపుల్గా ఫాస్ట్గా చేసేసుకున్నాం. చాలా హెల్దీ కూడా ఇది. ఈ వేసవిలో మనకు మంచిగా బాడీకి కూలింగ్ ఎఫెక్ట్ ఉంటుంది అనమాట. ఇది చాలా చలువ చేస్తుంది. సో ఇది వీక్లీ వన్స్ అయినా తీసుకుంటే చాలా మంచిది. చూసారు కదా, చాలా సింపుల్గా ఈజీగా చేసేసాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel MadhurasReciepe Telugu.